కేంద్ర బడ్జెట్లో తెలంగాణపై వివక్షకు వ్యతిరేకంగా మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని టీపీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ పిలుపు మేరకు నర్సాపూర్ పట్టణంలో భారీ ధర్నా నిర్వహించారు. జిల్లా పార్టీ అధ్యక్షుడు, పీసీసీ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో చౌరస్తాలో జరిగిన ఈ నిరసనలో భారీగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, యువజన కాంగ్రెస్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంజనేయులు గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతోందని, రాష్ట్రానికి న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుంది అన్నారు. బీజేపీ ఎంపీలు ఇప్పటికైనా తెలంగాణకు న్యాయమైన కేటాయింపులకు గళమెత్తాలి అని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో రాజీరెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి, ఇతర కాంగ్రెస్ ముఖ్య నేతలు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Modi! Down, down! Modi! Down, down! Modi! Down, down! BJP! Down, down! BJP! Down, down! BJP! Down, down! BJP! Down, down! Congress!
జిందాబాద్! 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 BJP! BJP! BJP!
Modi! Congress party! Congress party! Telangana ద్రోహి! తెలంగాణ ద్రోహి! తెలంగాణ ద్రోహి! తెలంగాణ! అంబానీలకు తర్వాత ఎవరై కార్పొరేట్ సమస్యలను వాళ్ళకే ఈ రోజు కట్టబెట్టడం జరుగుతుంది. అందుకోసానికి నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మేధావులారా మేల్కొనండి, మేధావులారా దండం పెడతా, ఈ ప్రజాస్వామ్యాన్ని బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగాన్ని రక్షించుకోండి అని. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అన్ని వర్గాలు అన్ని మతాలు కలిసి ఉండాలని కోరుకున్న వ్యక్తి. అందుకోసానికి ఈరోజు తెలంగాణని అమ్మ సోనియా గాంధీ గారు రాష్ట్రం వైపు కాంగ్రెస్ పార్టీ నష్టపోయినా ఈ రాష్ట్రంలో పేద వర్గాల బిడ్డలు, బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఈ రోజు సంచె సలించి వారు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ తెలంగాణకు ఈ బీజేపీ పార్టీ ఎన్నో రకాలుగా కూడా ఫస్ట్ నుంచి కూడా మోడీ ద్రోహిగానే ఉన్నాడు, ఈ రోజుగా ద్రోహిగా మిగిలిపోతుండు. అందుకోసానికి బండి సంజయ్ అన్న, కిషన్ రెడ్డి అన్న, మీరు వస్తే ఉపదండు ఉపన్యాసాలు చాలా చేస్తుంటారు కదన్నా, మీరు ఒకసారి ఆలోచి, మీకు నైతిక విలువలు ఉంటే, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంటే పోరాటం.
మా రేవంత్ అన్న ఎంబడొచ్చి మన నిధులు తీసుకోవడానికి రేవంత్ స్పీడ్ తట్టుకోలేక మళ్ళీ ఇంకేం చేస్తా? అత్యున్నత ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళు ఈ రోజు పార్లమెంటరీ వ్యవస్థ గెలిచినాక పోయి ఫామ్ హౌస్లో అంటే ఒక ఆయన సిగ్గుదపైన ఆయన వచ్చి నిన్ను అంటున్నావు. ఈ రోజు సరే జరిగే అన్ని ప్రభుత్వం అంట. అన్నా సిగ్గు అవే నీకేమన్నా? నీ అప్పటి తర్వాత మన సర్పంచులు, మీ గ్రామ పంచాయతీ వ్యవస్థ, ఎంపీటీసీ వ్యవస్థ నాశనం చేసిందే టిఆర్ఎస్ పార్టీ. అప్పుడు ఉండాలి కదా నిన్న. ఎందుకే అట్లా అనవసరంగా ఎవరు జరుగుతా యాక్సిడెంట్ అయితే కూడా కాంగ్రెస్ పార్టీకే. మరి మీ కాయంలో మేయంలోనే ఈ రోడ్డు మీద 1000 మంది, 1000 పైచిలకు మంది చచ్చిపోయినారు. మీరే కదా గదాలు పెట్టి కొలిసింది. దానిలో మీ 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 అత్తలే కదా, టిఆర్ఎస్ పార్టీ అత్తలే కదా. ఈ రోజు 1,00,000 కోట్ల నీతో బీజేపీ పార్టీ, 25 కోట్ల నిధులతో టిఆర్ఎస్ పార్టీ కొనసాగుతుంది. ఆ మనం చెప్పండి అన్న, మా పేదింటి బిడ్డలకు మేమిటికో చెప్తాం, అరే గట్ల దోసుకుర్రా దేశాన్ని, మరి కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకోవాలని చెప్పి తర్వాత మీరు దానికి సమాధానం చెప్పకుండా వచ్చి ఉపన్యాసాలు ఇచ్చి ఇక రేపు ఎలక్షన్లు ఎట్లా పెడతాం అంటే, ఎలక్షన్లు ఖచ్చితంగా ప్రజాస్వామ్య వ్యవస్థ ద్వారా ఈ పంచాయతీరాజ్ చట్టాన్ని కాపాడవలసిన బాధ్యత రేవంత్ అన్నకుంది. ఖచ్చితంగా ఎలక్షన్లు పెడతాం, 6 గ్యారెంటీలు కూడా ప్రజలకు ఇస్తాం. మేము చెప్పుకోలేం. తర్వాత 75,000 ప్రభుత్వ ఉద్యోగాలు, 75,000 ఈ రోజు ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రమోషన్లతో ఈ రోజు రాష్ట్రాన్ని ఏలుతుండంటే ఆ దేవుడు రేవంత్ అన్న. మా మంత్రివర్గానికి మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలా. ఈ రోజు డే టు డే మానిటరింగ్ మంత్రులు మాట్లా ఉంది. మీ దగ్గర ఎక్కడ అప్పుడున్న ఫామ్ హౌస్లైన వండుకున్నాడు తప్ప మీరు ఒకడన్నా మాట్లాడిరా మగోళ్ళకు కూడా? ఈ రోజు వచ్చి దేవుళ్ళ కాడ కూడా ఈ రోజు రాజకీయాలు చేసిపోతున్నావు. నీకెళ్ళుబాటు అవుతుంది. ఏడవైన కొట్లాటలు పెట్టేది మీరే. ప్రజల్లో విధ్వంసం సృష్టించి ప్రజల మధ్యలో వైషమ్యాలు సృష్టించి పబ్బం గడుపుకునే రకం మీరు. ఆ రోజు 2000 పైచిలుకు మంది చచ్చిపోయారంటే కారణం హరీష్ రావే, కేసీఆర్, కేటీఆర్, వారి కుటుంబమే. ఆ కలకల ఉట్టిగా పోదు, ఆ కలకల మీకు ఇంతింత ముడుతుంది. ఈ రోజు మీరు ఒక మాట అడగదలుచుకున్నా, మొన్న ఎలక్షన్ కమిషన్ మీకు ఇచ్చింది కదా, దానికి సమాధానం చెప్పు. ఈ నెల లోపల సమాధానం చెప్తే పోతే ఫామ్ హౌస్ అంటున్నాయి నేను ఇంటి ముంగడ పోయి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమే ధర్నా చేస్తాం. అయ్యా మరి ఎట్లా చెప్పండి ఏమంటాను దోచుకున్నావు? 140 సంవత్సరాలు చరిత్రున్న కాంగ్రెస్ పార్టీకి అనిధులుంటే వచ్చిన 10 సంవత్సరాల ఉద్యమ పార్టీగా ఉంటారంటే మీరు ఎంత దోపిడీ విధానం ఈ ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు అందరూ ఆలోచించాలని చెప్తున్నాం. ఇంతకుముందు మా సోదరులు రాష్ట్రానికి రావాల్సిన దాని మీద చాలా చెప్పారు. వాళ్ళు చేసే పనే అయిన తర్వాత రాష్ట్రానికి మండి చేయి చూపించి ఓట్లు వేసుకొని జై జై శ్రీరామ్ నిదానంతో ఓట్లు వేసుకొని ప్రజల మధ్యలో మతాలతో ఓట్లు వేసుకున్న బీజేపీది రెండు పార్టీలు కూడా ఒకటే పార్టీ, రెండు కూడా ఒక వైపు చెందిన వాళ్ళు. వీళ్ళు ఉద్యమ పేరుతో ఓట్లు వేసుకుంటారు, వాళ్ళు మతం పేరుతో ఓట్లు వేసుకుంటారు. అదే ప్రజాస్వామ్యవాదుల రైతులందరూ కూడా బలుగు బలహీన వర్గాల బిడ్డలు ఒకసారి ఆలోచించవలసిన తరుణం ఆసన్నమైంది. బీజేపీ పార్టీని, టీఆర్ఎస్ పార్టీని తిప్పికొట్టాల్సిన అవసరం అయింది. బండకేసి కొట్టాల్సిన రోజులు దగ్గరున్నాయి కనుక దయచేసి అర్థం చేసుకొని మన రేవంత్ అన్న నాయకత్వాన్ని 10 కాలాల పాటు చల్లగా ఉండాలని అందరి వారి నాయకత్వాన్ని కాంగ్రెస్ జెండా పట్టుకొని ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు అయితేనేమి, మన ఇచ్చిన నిధులు అయితేనేమి అన్ని చెప్పుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుందని సమయంగా మనవి చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన విలేకరులకి.